హాయ్ అండి. వినుకొండ పర్యటనకి వెళ్ళినప్పుడు, ఓదార్పుకి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చిన కారు ఒక డొక్కు కారునే అందాం, అది మొరాయించింది మొరాయించింది లక్కీగా ఇంకొక ఒక లీడరు కారులో ఎక్కాడు ఆయన. ఎక్కితే పోలీసు డిపార్ట్మెంట్ అన్నది అది చాలా మంచి కారు అది ఇది అని అన్నారు. కానీ తర్వాత తెలుగుదేశం పార్టీ ద్వారా వెలువడిన కొన్ని సమాచారం ప్రకారం ఏంటంటే అది చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, ఇంకో చో ఇంకోసారి కావచ్చు, ఇంకో పది సంవత్సరాలు వాడిన కారు అది. వేల వేల కిలోమీటర్లు ప్రయాణం చేసిన కారట అది. కాబట్టి ఇట్లా ఆయన చేసింది ఇప్పుడు ఈయన చేయడా అంటే, ఇప్పుడు నేను కొత్త బట్ట వేసుకుంటా, ఇప్పుడు నేను బాగా వేసుకుంటా, ఇదే ఎవడికో ఇదే ఇంకొక దానికి ఎవరికో వేసుకో అంటే పాతబడిపోయిన తర్వాత దీనిలో ఇది చాలా జీర్ణావస్థలో ఉంటుంది, బాగా చిరిగిపోయే అవస్థ అవస్థలో ఉంటుంది. అది నువ్వు వేసుకో అంటే అర్థం పర్థం ఉంటుంది. అట్లాగే చంద్రబాబు గారే ఎంతో ప్రయాణం చేశారు, పది సంవత్సరాలు ప్రయాణం చేశారు, దానిలో వేల వేల కిలోమీటర్లు ప్రయాణం చేశారు అంటే ఏమన్నా అర్థం ఉందా? అట్లాగే ఉంది అది కూడా. కానీ ఏంటంటే పోలీసులు కూడా ఆయన పర్యటన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి ఇవ్వలేదు ఏమాత్రం బందోబస్తు కానీ ఏం లేవు. ఒక మామూలు ఒక సీదా సాదా ఒక ఎమ్మెల్యేకి కూడా చూడగా ఇవ్వాల్సిన ఒక మంచి ఒక ఒక ప్రోటోకాల్ కానీ ఇవ్వలేదని బాధపడిపోతున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ లీడర్స్ కావచ్చు. మీరు కూడా వైఎస్ఆరే కదండి అంటారు. నేను ఒకప్పుడు వైఎస్ఆర్లో పనిచేసా ఉన్నాను, ఇప్పుడు లేను. మంచి మంచి చెడు చెడు అన్నీ కూడా దూ నేను ఈ ఒడ్డు నుంచి చూసేదాన్ని, అంతేగాని ఎవరు ఏంటి లేకపోతే ఏమిటి వైఎస్ఆర్ నాయకురాల్ని కానీ కార్యకర్తను కానీ పాడు కార్యకర్తను ఇప్పుడు కాదనుకోండి, కాదు నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఆలోచిస్తే ఏమన్నా అయిపోతే ఏమయ్యేది, ఏమన్నా అయిపోతే అంటే ఏమన్నా అయిపోతే కోడి కత్తిలో ఏదో అయిపోయే దానిలో బతికి బయట బయటపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. బతికి బయటపడ్డా పడ్డాడు కాబట్టి హేళన చేయాలి అంటే ఏంటంటే దాన్ని డైల్యూట్ చేయాలన్నమాట. ఆ ఒక జరిగిన ఇన్సిడెంట్ని డైల్యూట్ చేయాలి అంటే హేళన చేయాలి, వ్యంగ్యం, వెటక వెటకారం, తనకి తనే బాగా ఇట్ట పొడుచుకుని తను ఇట్టగు వేషం వేస్తున్నాడు అని చెప్పాలి. అది వేషం వేసింది అని అని చెప్పేదానికి మీడియా మొత్తం భజన చేసేయాలి, మొత్తం మొత్తం డప్పు వాయించేసేయాలి. అలాగే జరిగింది.
తర్వాత మొన్న ఆ రాయి ఆ రాయి ఎక్కడైతే ఆ కాంక్రీట్ రాయి, ఒక రాయి ముక్క ఒక ఒకడు ఒకడు ఎక్స్పర్ట్, ఒక అంటే ఏంటంటే క్రిమినల్స్లో ఎక్స్పర్ట్స్ ఎలా ఉంటారో ఈ రాళ్ళు రప్పలు వేసే దానిలో స్టోన్ పెల్టర్స్ అంటారు కదా, ఆ కాశ్మీర్లో ఇట్లాగే ఉండేవాళ్ళు అనమాట. కరెక్ట్గా గురి చూసి వేయగలిగే నిపుణులు ఉంటారు. ప్రతి మనిషిలోనండి ఒక కళ ఉంటుంది, ప్రతి మనిషిలోనూ ఒక గొప్ప వర్చ్యూ ఉంటుందన్నమాట. భగవంతుడు ఇచ్చ ఇచ్చే ఇచ్చిన దాన్ని మంచిగా ఉపయోగించుకోవాలి మనం. అంతేగాని చచ్చిపోతాం, అందరం చచ్చిపోతాం. డబ్బులు సంపాదించుకోవటానికి, పదవులు సంపాదించుకోవటానికి ఇంత పెంట పెంట తినక్కర్లా, ఇంత ఇంత అసహ్యం చేసుకోక్కర్లా, ఇంత దిగజారిపోయి బతక్కర్లేదు నేను అంటా నేను. కాబట్టి అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళని ఏముంది, గులకరాయి గులకరాని అని ఎగతాళి చేశారు జగన్మోహన్ రెడ్డిని. ఆయన ఏదో వేసుకున్నాడు, లేదు అసలు అక్కడ గులకరాయి పాడు ఏం లేదు అని అన్నాడు. సరే, ఒక ఒక ముద్దాయిని తప్పించేసేసారు. అప్పుడే పాపం అప్పుడు ఎలక్షన్ సీఈఓగా ఉన్న మా అధికారి గారు పాపం ఆయన వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకో తీసుకోలేదు. అది చరిత్ర కాలగర్భంలో కలిసిపోయింది. నేనేమంటానంటే మహ మరి మన జగన్మోహన్ రెడ్డి గారి మన పర్యటనలో కూడాను వంద మంది వందల మంది అక్కడ చుట్టుముట్టారు ఆయన దగ్గర. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయి కదా, అసాంఘిక వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు కొంతమందిని కొంతమంది ప్లాంట్ అయిపోవచ్చు. వాళ్ళల్లో వాడే ఎవడో ఒకడికి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి ఆయన మీద ఏదో ఒకటి హత్యా ప్రయత్నం చేయొచ్చు. జరిగితే ఓకే, హత్య గావించబడతాడు. లేకపోతే ఇంకొకసారి దుమ్ము దులుపుదాం, ఇంకొక దుమ్ము పడేద్దాం, ఒక బురద పడేద్దాం, ఏం లేదు ఆయన కార్యకర్తలే కదా అక్కడ ఉన్నది. అప్పుడు కోడికత్తి శ్రీనివాసును కనుక ఆయన అభిమాని అని పాపం పాపం ఆయన పోలీస్ ఆఫీసర్ గారి పాపం ఏం పాపం ఏ ఎక్కడ ఏ పని చేస్తున్నాడు కానీ మహానుభావుడు పాపం పుణ్యాత్ముడు ఆయన చెప్పాడు కదా. అట్లాగూ ఈ అదే వాళ్ళ కార్యకర్తను ఆయన మీద కడుపు మండి చేశాడు. ఎందుకంటే అందరికీ కూడా నా ఎస్సీ నా ఎస్టీ అన్నాడు ఆయన, అది వాళ్ళకి నచ్చలేదు. నచ్చలేదు కాబట్టి ఇట్లాగూ ఆయన మీద ఆయన ఆయన మీద ఆయన మీద ఆయన ఆయన ప్రాణం ఆయన ఆయనని చంపేద్దామని ప్రయత్నించాడు. చూసావా చూసావా వాళ్ళ కార్యకర్తను చేసుకుంటున్నాడు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని చెప్పి ప పత్రి ఒకడు ఎవడో అంట ఒక నాయకుడు ఎవడో అంటారు. అన్న తర్వాత పత్రికలు ఇక కోడై కూస్తాయి, ఇంకా మొత్తం అదే పని అది పని. ఎందుకంటే మహా మహా గొప్ప నాయకులందరూ కూడా ఇట్లాగనే మట్టిలో కలిసిపోయారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు, ఆయన ఆయన ఎందుకు చచ్చిపోయాడో ఆయన దగ్గర ఉన్న ఉన్న అప్పటి వరకు తిరిగే వాళ్ళందరూ ఆత్మగారు కావచ్చు, అక్కడ ఇంకో ఆయనకి ఆయనతో ఆయనకి ట్యాబ్లెట్లు మంచినీళ్ళు ఇచ్చే ఇంకొక వ్యక్తి కావచ్చు, అప్పుడు ఆ రోజున అక్కడ లేరు, ఆయనతో లేరు అంటే మరి చాలా వరకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఇంతవరకు ఆ అనుమానాలు ఎప్పుడు కూడా నివృత్తి అవ్వలేదు. వంగవీటి మో మోహన్ రంగ రంగాన్ని తీసుకుందాము. ఇప్పుడు ఇవాళ ప్రజాబలం ఎంతుందో ఆయనకు కూడా అట్లాగే అంత అంతే ప్రజాబలం ఉండేది, అంతకంటే ఎక్కువ ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఉండేది వంగ వంగ వంగవీటి మోహన్ రంగ రంగా గారికి.
రాత్రిపూట మరి అంత అంతమంది అంతమంది జనాలు తిరుగు తిరిగే చోట అట్లాగూ నిర్దాక్షిణ్యంగా చంపేసేశారు అతన్ని. అమ్మో చచ్చిపోయాడు, అయ్యో పాపం అయ్యో పాపం అన్నారు. ఏం జరిగిందో తర్వాత మనం అందరం చూసాం. తర్వాత అంతకుముందు చరిత్రలోకి వెళ్తే దశరథరామ్, పింగళి దశరథరాము, అతను గవర్నమెంట్కి లేకపోతే అప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని తూర్పారబడుతూ ఉండేవాడు. ఆయన తన పేపర్లో ఆయన నాయకుల గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉండేవాడు. ఆయన ఏంటంటే వీళ్ళకి చెప్పులో రాయలాగా ఉండటం మూలంగా ఉండేవాడు. సరే, ఆయన ఆయన హత్య గావించబడ్డాడు. అప్పటికే ఆయన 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 సర్క్యులేషన్ ఆయన ఆయన పేపర్ సర్క్యులేషన్ లక్షలో ఉండేదని చెప్తూ ఉంటారు. చాలా చిన్న ఒక చిన్న నేను కూర్చున్న రూమ్ అంతా ఎలా దానిలో అంత దానిలో నడిపేవాడు అని అంటారు, కానీ మరి మనకు తెలీదు. అయితే అట్లాంటి గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప వ్యక్తులు, బాగా అభిమా అభి చాలామంది అభిమానించే వ్యక్తులే కాలగర్భంలో కలిసిపోతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ముందు ఎంత చెప్పండి కొంచెం. ఏదైనా జరుగుతుంది, అలా జరగాలనే పోలీసులు పోలీసు బందోబస్తు అదేమంటే ఎమ్మెల్యేకి ఇస్తారా, ఏం ఏముంది మామూలు ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే కాదు అతను, ఆయన ఎక్స్ చీఫ్ మినిస్టరు, ఎన్నెన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చిన ఎక్స్ చీఫ్ మినిస్టరు, ఎవ్వడూ కట్టలేని పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టిన గొప్ప మహానుభావుడు అంటా నేను ఆయన. మీరు భజన చేస్తారంటే మరి పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు కాదు, ఒక ఏడు మెడి మెడికల్ కాలేజీలు కూడా మనం కడితే వాళ్ళని కూడా భజన చేసేదాన్ని. అదేమంటే మీరు బయాస్గా మాట్లాడతారంటే బయాస్గా మాట్లాడాల్సి వచ్చిన అవసరం వస్తున్నది. కాబట్టి ఏంటంటే అట్లాంటి ఇన్ని రిఫార్మ్స్ చేసుకుని తీసుకొచ్చిన వ్యక్తినే ఏముంది, అతను కనుక లేకపోతే బాధ బాధ లేదు ఎవరికి కూడాను. అతని మూలంగానే అన్ని సమస్యలు కాబట్టి అతను ఒక జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి లేకపోతే ఇవాళ కాకపోతే రేపు రేపు ఈ ఐదేళ్లలో ఎలా తప్పించుకోగలుగుతాడో ఆయన భగవంతుడికి తెలియాలి, ఆయనకి తెలియాలి. ఆయన కనుక ఆయుర్దాయం ఉంటే ఆయన బతికి బట్టగడతాడు, ఇంకొకసారి ఆయన ఆయన ప్రజలకి సేవ చేసుకుంటానికి ఆయనకు అవకాశం వస్తుంది. లేకపోతే మాత్రం ఇది మాత్రం అసాధ్యమైన విషయం అంట. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఛాయలు ఉండకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పని చేసిన పనుల్ని సమర్థించే మాలాంటి వాళ్ళను కూడా అసహించుకుంటున్నారు. మా అందరినీ ఎలిమినేట్ చేయాలి అంటే మరి ఇదే కదా. అంటే ఏంటంటే ఒక రకమైన ఒక బూర్జువా తత్వం, ఒక ఒక రకమైన ఒక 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 ఫ్యూడల్ వ్యవస్థ, ఒక పెత్తందారీ వ్యవస్థే నడవాలి అని కంకణం కట్టుకుని కూర్చున్నారు అందరూ అందరూ కూడా, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ అలాగ జరిగిపోతుందంటే ఏం ఆశ్చర్యపడక్కర్లా. కాబట్టి ఏంటంటే అందరూ చాలా గింజుకుంటున్నారు, మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ చాలాను అదే అదే అట్లాగ కారు ఇవ్వలేదు, ఇట్లా ఆయన అట్లాగే ఇస్తాడు, ఆయన అలాగే ఇస్తారు వాళ్ళు.
కాబట్టి సాధ్యమైనంత వరకు మన జాగ్రత్తల్లో మనం ఉండాలి, అంతే. అంతేగాని వాళ్ళు అట్లా చేశారు ఇట్లా చేశారంటే అసలు మనిషి ఉన్నందుకే ఆయనే చెప్పాడు కదా, పాపం ఇప్పుడు అసెంబ్లీలో ముఖ్య ముఖ్య పాత్ర వహిస్తున్న ఆ పెద్ద మనిషి చెప్పాడు కదా, ఆయన ఓడిపోయాడు చావలేదు కదా, పావును చచ్చే వరకు చంపాలన్నారు కదా. మరి అట్లా అంత పగ అంత ద్వేషం ఉన్నప్పుడు ఏదో అది ఏముంది, ఇవాళ వాళ్ళ చేతిలో ఏముంటే అది చేస్తారు. ఇవాళ కారు కారు ఇవ్వటం ఇవ్వకపోవటం, ఎట్లాంటి కారు ఇవ్వటం అనేది వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు అట్లాంటి కారు ఇచ్చారు. రేపు ఇంకా ఎలాంటివి జరుగుతాయో చూడాలి. ఆయన ఆయనకి ఎవరికైనా మనిషి, నేను చాలామంది కామెంట్స్ అదే చెప్పెడతాను, మనిషికి ఆయుర్దాయం ఉంటే ఎంత ఎంత అసలు చాలా చాలా పెద్ద ప్రమాదాలు వచ్చినా బతుకుతారు, లేకపోతే ఊరికే చిన్న ఊరికి దోమ కుట్టినందుకు కూడా చచ్చిపోతారంట నేను. కాబట్టి ఆయనకి ఆయుర్దాయం ఉంటే ఆయన ఏదైనా ప్రజలకి ఈ సేవ చేసుకుని ఇంకా మంచి మంచి పనులు చేయాలి అని ఒక ఒక రాసి పెట్టుంటే ఆ ప్రజలకి చేయాలి అని ఉంటే ఆయన మంచిగా ఉంటాడు. లేకపోతే మాత్రం ఏదో లేదో అది ఇది ఆ సాకు చూసి ఈ సాకు చూసి ఆ కార్యకర్తల మూలంగానే ఆయన ఇయ్యాడు, ఆయన సొంత కార్యకర్తలే ఆయన్ని వెన్నుపోటు పొడిచారు, ఆయన సొంత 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 కార్యకర్తలే ఆయన్ని కత్తితో పొడిచారు. ఇట్లాంటివన్నీ మనం వినాల్సి వస్తుంది. ఇవన్నీ కూడాను మీడియాలో కూడాను, మీడియా ద్వారాను ఇంకా అనేక రకాల మాధ్యమాల ద్వారాను మనం వినాల్సి వస్తుంది. అదేంటి సంగతి. కాబట్టి దేనికి కూడా అన్నిటికీ చూస్తూ కూర్చోవాల్సిందే, మనం చేసేదేం లేదు. కాబట్టి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.